హరే కృష్ణ.
ఇదాన్ భగవా.
చూడండి, కలియుగంలో ఎవరైతే ఈ జపమాల మీద, ఇది వేపతో తయారైంది వేపమాల అన్నమాట ఇది. ఈ జపమాల మీద ఎవరైతే మీరు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు చక్కగా కార్డు ఇచ్చారు కదా, కార్డులో ఉన్నట్టుగా ఈ 108 పూసలు ఉంటాయి. ఈ పూస మీద చక్కగా ఫస్ట్ ఏమనాలంటే కార్డు ఒకసారి కార్డు చూడండి, దాని మీద పైన ఒక చిన్న మంత్రం ఉంటుంది. సార్ చూడండి, ఉందా? చదువు రాకపోతే ఇంట్లో పిల్లలతో చెప్పించుకుని ఒకసారి ఊరికి వచ్చేస్తారు. జై శ్రీకృష్ణ అని చూసారా? జై శ్రీకృష్ణ పైన టాప్ లో కనపడుతున్నా అది జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద. ఒకసారి చెప్పండి అందరూ, జై శ్రీకృష్ణ. చేతులు ఇలా పెట్టండి చేతులు. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఒక్కసారి మంత్రం పలకండి చాలు. ఆ తర్వాత నుంచి మీరు ఏం చేస్తారంటే, ఇగో ఈ యొక్క మాల మీద, ఇగో ఈ ముడి దగ్గర ఉన్నటువంటి మొదటి పూస మీద ఇక మధ్య వేలు మీద వేలు పెట్టండి, వేలు ఎలా పెట్టండి, ఇలా బొటన వేలుతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒకసారి పలికారా? మళ్ళీ ఒక పూస మీ వైపు జరుపుకుని రెండో పూస మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ మూడో పూస మీద. పూర్వం మన తాతమ్మలు మన అమ్మమ్మలు అందరూ కూడా ఇదే చేసేవాళ్ళమ్మ. చాలా మందికి తెలియదు ఈ విషయం. ఎప్పటికీ కూడా కొంతమంది బాగా 100 ఏళ్ళు 90 ఏళ్ళు ఉన్నటువంటి ముసలోళ్ళు కొంతమందికి దీని గురించి అవగాహన ఉంటుంది.
సుధీర్ భగవా.
చాలా కాలం క్రితం దీన్ని అంత మర్చిపోయారు అందరూ. కానీ ఇదే మన సనాతన ధర్మం. భగవంతుడి యొక్క దివ్యనామాన్ని ప్రతిరోజు జపించాలి. ఈ యొక్క కృష్ణ మంత్రాన్ని, రాముడి యొక్క మంత్రం రెండు ఉంటాయి దీంట్లో. ఓకేనా? ఇక చక్కగా ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ మీ వైపు జరుపుకోండి. మళ్ళీ రెండో పూస మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ ఇంకొక పూస మీ వైపు జరుపుకోండి. మళ్ళీ మూడో పూస మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా మీరు మొత్తం 108 పూసలు వస్తాయి. ఈ 108 పూసల మీద అమ్మా ఆ తల్లి ఓయ్ మాట్లాడు చెప్పారు. అలా ఎవరైతే ఈ యొక్క మాల మీద ఎవరైతే జపం చేస్తారో వారు గొప్ప యజ్ఞం చేసిన వారితో సమానం అన్నమాట. యజ్ఞం చేయాలంటే ఏం కావాలి మనకి? కట్టెలు కావాలి, మంట కావాలి, నెయ్యి కావాలి, ధాన్యాలు కావాలి, బ్రాహ్మణులు కావాలి, భోజనాలు పెట్టాలి. ఎంత ఖర్చు అవుతుంది? చాలా ఖర్చు అవుతుంది. కలియుగంలో అటువంటి యజ్ఞాలు చేయలేము, చేసిన ఫలితం రాదు. ఎందుకంటే శాస్త్రాలు చెబుతుంది కలియుగంలో ప్రతి ఒక్కరు చేయవలసిన యజ్ఞం ఏంటంటే ఇదిగో చక్కగా జపమాల మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని జపిస్తే మీ సమస్త పాపాల నుంచి బయటపడి భగవంతుడికి దగ్గర అవుతారు. భగవంతుడు ఎవరంటే కృష్ణుడు, ఆ రాముడు. మరి ఆ రాముడికి కృష్ణుడికి దగ్గర అవుతారు మీరు. మరి భగవంతుడు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు.
అయిపోద్దని రాడు.
మీ జీవిత సమస్యలన్నీ కూడా బయట.